జిల్లా కొమరంభీం డిస్టిక్, చింతలమానపల్లి మండల్, డబ్బా గ్రామం. నిన్న రాత్రి 7 గంటలకు షాప్ క్లోజ్ చేసిపోయినాం, బంద్ చేసిపోయినాం. ఇవాళ పొద్దున ఓపెన్ చేద్దామని వచ్చేసరికి ఇక్కడ సీసీ కెమెరా పడి ఉన్నది. డౌట్ వచ్చింది, సీసీ కెమెరా ఎందుకు పడ్డది అని చెప్పి డౌట్ వచ్చి షట్టర్ ఓపెన్ చేసి చూసేసరికి ఇక్కడ రోజుకో చొప్పున 500 రూపాయలు చొప్పున ఇలా నేను వేసేటోన్ని, అది వలగొట్టున్నది. అక్కడనే అర్థమైపోయింది దొంగలు వచ్చి దొంగతనం చేసిర్రు అని చెప్పి. కౌంటర్ ఓపెన్ చేస్తే కౌంటర్లో పైసలు లేవు. నేను 3 రోజుల నుంచి నేను ఇంట్లో లేకుండా గుమస్తా ఉండే, గుమస్తా తీసుకెళ్ళాడు కాబట్టి షాపులో ఉంచిండు. మొత్తం ఒక 70,000 వరకు క్యాష్ పైసలు ఉండే, కౌంటర్లో ఉండే. ఆ 70,000 రూపాయలు తీసుకుపోయిండు. ప్లస్ 10-15 వేల విలువ గల డీవీఆర్ కూడా మొత్తానికి ఎత్తుకుపోయిండు. ఒక కెమెరా ధ్వంసం చేసిండు. అట్లా వాడి తలుపుల్ని గడ్డపారతో కొట్టి తలుపుల్ని పలగొట్టి అట్లా వాడు వచ్చి ఈ మొత్తం చిందరవందర చేసి ఈ ఎక్కడి నుంచి వచ్చిందో దొంగలు కానీ మాకు ఈ రాత్రులు నిద్ర లేకుండా చేస్తారు దొంగలు. దయచేసి పోలీసు వాళ్ళు, పోలీస్ శాఖ వాళ్ళు అతి త్వరలో వాళ్ళని పట్టుకొని వాళ్ళ నిందితుల్ని శిక్షించాలని, ఇలాంటి పునరావృతం కాకుండా భయపడేలాగా వాళ్ళని శిక్షించి మాకు ఈ టర్నింగ్ కాడ సీసీ కెమెరాలు పెట్టాలని పోలీసు వాళ్ళని కోరుతున్నాము. తొందరలో ఈ దొంగల్ని పట్టుకోవాలని పోలీసు వాళ్ళని, పోలీస్ శాఖ వారిని మేము కోరుచున్నాము.